బొబ్బట్టు నోట్లో వేసుకుంటే కరిగిపోయేలాగా ఉండే బొబ్బట్టు అనమాట. మా అత్తగారు వాళ్ళు ప్రతి శుక్రవారం స్వామికి ప్రసాదంగా చేసుకునే బొబ్బట్టు ఇది. ఇది ఎలా తయారు చేయాలో కూడా చూపిస్తున్నాను చూడండి. హాయ్ హలో, ఈరోజు బొబ్బట్లు ఎలా చేసుకోవాలో చూద్దాము. ఇది వచ్చేసి మా వదిన అండ్ అత్తయ్య గారు, చిన్న రెండో అత్తయ్య గారు, లంకపల్లి అత్తయ్య అంటాం మేము. ఆవిడ ప్రతి శుక్రవారం చేసే దేవుడికి చేసే ప్రసాదం అన్నమాట. చాలా నిమిషాల్లో చేసేస్తారు. ఇది ఎలా చేయాలో చూద్దాం. ఒక కప్పు నేను శనగపప్పు తీసుకున్నాను. శుభ్రంగా రెండు మూడు సార్లుగా కడుక్కోవాలి శనగపప్పు. ఒక కప్పు శనగపప్పు తీసుకున్నాం కదా, టూ కప్స్ వాటర్ తీసుకోవాలి. ఇది మూత పెట్టేసుకుని ఒక త్రీ విజిల్స్ రానివ్వాలి. త్రీ విజిల్స్ వచ్చే వరకు కుక్కర్ పెట్టుకుందాం. కుక్కర్ వెయిట్ వచ్చేలోపు పిండి కలుపుకుందాం. ఇది వచ్చేసి రెండున్నర కప్పులు గోధుమ పిండి. నేను గోధుమ పిండి తీసుకుంటున్నాను, మీరు మైదా కూడా తీసుకోవచ్చు. నేను గోధుమ పిండి తీసుకుంటున్నాను, హెల్త్కి మంచిది కదా గోధుమ పిండి. ఇది వచ్చేసి ఒక టూ స్పూన్స్, ఒక టేబుల్ పెద్ద టేబుల్ స్పూను బొంబాయి రవ్వ. ఒకసారి రవ్వ అంతా ఈ పిండిలో ఇట్లా కలిపేసుకుందాం. స్పూను నెయ్యి యాడ్ చేస్తున్నాను. ఈ పిండిలో బాగా కలిపేసుకోవాలి. మైదా పిండి కన్నా గోధుమ పిండితో కూడా చాలా బాగుంటాయి బొబ్బట్లు. గోధుమ పిండి వాడతాం మేము కూడా. ఇది వచ్చేసి లంకపల్లి అత్తయ్య అని చెప్పాను కదా, అత్తయ్య ధనుర్మాసం వచ్చేటప్పటికి మాకు ప్రతిసారి ఆవిడ దగ్గరికి వెళ్ళి ఆ ప్రసాదం అంటే ధనుర్మాసంలో రెండు రెండు గంటలకి మూడు గంటలకి అట్లా లేచి ఆవిడ వ్రతంలాగా చేస్తారు. ఆ వ్రతానికి ప్రతిరోజు ప్రసాదాలు చేస్తారనమాట. శుక్రవారం తప్పనిసరిగా ఈ బొబ్బట్టు అనేది చేస్తారు. ప్రతి సంవత్సరం మాకు అత్తయ్య దగ్గరికి అందుబాటులో ఉంటే మాత్రం మచిలీపట్నంలో ఉన్నప్పుడు తప్పనిసరిగా అమ్మాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు వెళ్ళి తీర్థం తీసుకుని ఆ ప్రసాదాలు తీసుకుని వచ్చేవాళ్ళం. మేము వస్తున్నాము అని తెలిస్తే అత్తయ్య ఇంకా ఇంకా ఎక్కువ ప్రసాదాలు చేసేవాళ్ళు. తగినంత నీళ్లు కొంచెం కొంచెంగా పోసుకుంటూ కొంచెం గట్టిగా ఈ పిండి అనేది కలుపుకోవాలి. మా అత్తయ్య గారి పేరు వచ్చేసి భానుమతి అనమాట. భానుమతి గారు. మేమైతే ఆవిడ లంకపల్లి, అందుకని చెప్పేసి మేము లంకపల్లి అత్తయ్య అని పిలవటం అలవాటు. అందరం అలాగే పిలుస్తాం కోడళ్ళం. మేము కొడాలి నుంచి పక్కనే కదా లంకపల్లి, లంకపల్లి అత్తయ్య అని పిలుస్తాము. అలా అలవాటు అయిపోయింది, ఇప్పటికే అలాగే పిలుస్తాం లంకపల్లి అత్తయ్య అని చెప్పి. ఇది కొంచెం గట్టిగా చపాతీ ముద్దలాగా కలుపుకుందాం. పిండి ఇలా రెడీ అయింది. దీనికి కొంచెం పైన నెయ్యి అప్లై చేసుకుందాం. ఇలా నెయ్యి ఈ పైన ఇలా అప్లై చేసుకుని ఒక తడి క్లాత్ వేసుకుని ఒక టెన్ మినిట్స్ పక్కన పెట్టుకుందాం. ఈ లోపల పప్పు ఉడికింది కదా, ఉడికిన పప్పుని బెల్లం పెట్టుకోవాలి కదా, అది రెడీ అయ్యేలోపు ఇది కొంచెం నానుతుంది. ఒక తడి క్లాత్ దీని మీద పెట్టేసి కప్పేసి ఒక టెన్ మినిట్స్ రెస్ట్ ఇద్దాం. ఇలా ఈ క్లాత్ ఇలా కప్పేసి ఒక టెన్ మినిట్స్ అట్లా ఉంచుదాం. ఇది చల్లబడింది పప్పు. ఇదిగోండి ఇలా ఉడికిపోయింది పూర్తిగా. ఈ ఎక్సెస్ వాటర్ ఏమైనా ఉంటే కనుక డ్రైన్ చేసుకుని బెల్లం పెట్టుకోవాలి. ఈ పప్పుని ఇలా ఈ పొటాటో మ్యాషర్తో బాగా మెత్తగా చేసుకుందాము. ఇది మీరు మిక్సీ కూడా వేసుకోవచ్చు, కాకపోతే బాగా ఉడికిపోయింది కదా, ఒకవేళ ఉడకపోతే కనుక మిక్సీ వేసుకోండి. శనగపప్పు కూడా కాసేపు నానబెట్టేసి మీరు కుక్కర్లో పెట్టుకుంటే త్వరగా బాగా ఉడుకుతుంది. నేను నానబెట్టలేదు. ఇలా మ్యాష్ చేసుకోవాలి. ఒక కప్పు నేను పంచదార తీసుకుంటున్నాను. బొబ్బట్టు అనేది పూర్ణంలాగా కూడా మనం ఒకటి రెండే పెడతాం పూర్ణానికి కూడా. ఈ బొబ్బట్టు కొంచెం తీపి ఉంటేనే బాగుంటుంది, అందుకని నేను పంచదార వేసాను. పంచదార వల్ల తీపి బాగా బయటకు వస్తుంది అనమాట. పొట్టి బెల్లం ఒక టేస్టు, కొంచెం పంచదార కూడా కలిపితే కూడా వేరే టేస్ట్ అనమాట, అంటే తీపి ఎక్కువగా వస్తుంది. అందుకని నేను పంచదార ఒకటి బెల్లం ఒకటి వేసాను. యాలక్కాయ పొడి వేస్తున్నాను. కరిగిపోయింది. శనగపిండి శనగపప్పు ఉంది కదా ఉడికింది, అది దీనిలో వేసుకుంటున్నాను. ఈ పప్పు అనేది దీనిలో బాగా మిక్స్ అయిపోయి బాగా దగ్గరకు ముద్దగా వచ్చేసేయాలి. మనం పూర్ణాలకు ఎలా చేసుకుంటామో సేమ్ అలాగే, కాకపోతే పూర్ణాలకేమో పిండిలో ముంచేసి మనం ఆయిల్లో వేస్తాం డీప్ ఫ్రైలో, ఇదేమో పెనం మీద నెయ్యితో కాలుస్తాం అన్నమాట బొబ్బట్టు. నేను గోధుమ పిండిలో కొంచెం ఉప్పు కూడా వేసాను, నేను వీడియోలో చెప్పడం మర్చిపోయాను, అదొకటి గమనించండి. కొంచెం ఒక పించి సాల్ట్ వేసుకోండి, ఎక్కువ కాదు, ఎక్కువ వేస్తే మళ్ళీ పైన పిండి అంత ఉప్పగా అయిపోతుంది. స్వీట్లో ఎప్పుడైనా కూడా కొంచెం సాల్ట్ కూడా కొంచెం యాడ్ చేయాలి, ఒక పించ్ అనమాట. బెల్లంలో పప్పు బాగా కలిసిపోయింది, ఇది బాగా ఉడకబెట్టుకోవాలి. ఇదిగోండి ఇలా అడుగంటకుండా తిప్పుకుంటూ ఒక టైం పడుతుంది, తిప్పుకుంటా ఉడకపెట్టుకోవాలి. ఇది ఇలా రెడీ అయిపోయింది. దీన్ని ఆరబెట్టుకుందాం. ఇది బాగా ఆరాలి. ఆరిన తర్వాత మనం బొబ్బట్టు ఎలా చేయాలో చూపిస్తాను. స్టవ్ వెలిగించి ఇట్లా అట్ల పెనం పెట్టి స్టవ్ వెలిగించి పెట్టాను. ఇది వేడి అవుతూ ఉంటుంది. ఈలోపు మనం బొబ్బట్టు చేసుకుందాం. ఈ పిండి తీసుకుందాం కొంచెం, ఇలా తీసుకుని కొంచెం చిన్న అదే చపాతీలాగా, అదే మనం కుడుములు చేస్తాం కదా, ఆ కుడుములాగా కొద్దిగా మందంగా ఇలా చేసుకోవాలి. కొంచెం వెడల్పుగా చేసుకోవాలి, మందంగా చపాతీలాగా ఇలా.
దీనికి సరిపడా ఇది పిండి, బొబ్బట్టు పిండి అంటే లోపల పెట్టేది పూర్ణం లాంటిది రెడీ చేసాం కదా, అది మనం ఇలా పెట్టుకోవాలి. పెట్టుకుని దీన్ని క్లోజ్ చేయాలి. ఇలా క్లోజ్ చేసుకోవాలి. ఇలా ఒకటి కవర్ తీసుకోవాలి, శారీ కవర్ కానీ ఏదైనా పాల ప్యాకెట్ కానీ లేకపోతే ఆయిల్ ప్యాకెట్ కానీ ఏదైనా తీసుకుని కొంచెం నెయ్యి అప్లై చేసుకోవాలి. నెయ్యి అప్లై చేసుకుని పైన కూడా నెయ్యి అప్లై చేయాలన్నమాట. ఇది కవర్ ఇలా పైన కూడా కవర్ కవర్ చేసుకుని మెల్లగా ఇలా మనకి ఎంత కావాలో అంత ఇది బయటకు వచ్చే వరకు కొంచెం అలా సైజు మనకి ఎంత కావాలో అలా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇదిగోండి, ఇలా ఈజీగా స్ప్రెడ్ అయిపోతుంది. అప్పడాల కర్ర పెట్టి చేయటం కన్నా కూడా ఇది చాలా బాగా వస్తుందన్నమాట. దీంతో ఇలా ఇలా చేసుకోండి. ఇప్పుడు దీన్ని మనం పెనం మీద కాల్చుదాం. నెయ్యేసి ఈ కవర్ మీద ఇలా తీసి ఇలా పెట్టుకోవాలి. రెండు వైపులా కొంచెం కాలిన తర్వాత నెయ్యి అప్లై చేసుకుంటే బొబ్బట్టు రెడీ అవుతుంది. ఒకసారి తిరగేసి పైన ఇలా నెయ్యి చే అప్లై చేసుకుందాం. మనకు బొబ్బట్టుకి అనే నెయ్యి ఎంత ఎక్కువ వేసుకుంటే అంత బాగుంటుంది టేస్ట్. ఇలా బొబ్బట్టు రెడీ అయిపోయింది. నేను ఈ స్టవ్ అనేది సిమ్లో పెట్టుకున్నాను. ఇంకొకటి చేయటం చూపిస్తాను. ఇది ఇట్లా ప్లేట్లోకి తీసుకుందాం, ఇంకొకటి చేసుకుందాం. ఎలా ఉన్నాయంటే ఓన్లీ డబ్బు చూసి కుటుంబం ఎలాంటిదైనా సరే వాడికి వెనకమాల కోట్లు ఉంటే చాలు పిల్లల్ని ఇచ్చి చేసేస్తున్నారు. మన ఆడపిల్ల మెట్టినింట్లో సుఖపడాలి అంటే ఓన్లీ డబ్బు చూడకండి, మీకు కావాల్సింది కుటుంబం చూడండి, మంచి చెడ్డ చూడండి. మెయిన్ అదే మనకు కావాల్సింది. మన ఆడపిల్ల సంతోషంగా ఉండాలి అంటే నీకు కోట్లున్నా పర్వాలేదు, వాడు ఎదవైతే సరిపోతుంది అనుకుంటే కనుక కోట్ల గురించి ఆలోచించండి. ఆడపిల్ల సంతోషంగా సుఖంగా కావాలి అంటే ఒక మంచి ఫ్యామిలీ అంటే అన్నీ మనకు డబ్బు లేకపోయినా పర్వాలేదు, నువ్వు ఎలా అయితే కష్టపడి నీ కూతురుని చదివించావో ఎదుటాళ్ళు కూడా అలాగే కష్టపడి కదా తన కొడుకుని చదివిస్తారు. అంతేగాని డబ్బులు లేకుండా అలా అంటే కష్టం కదా. డబ్బు కోసం చూడకండి. ఆడపిల్లని ఎప్పుడైనా కూడా మంచి ఇంటి సంబంధం చూసి, అంటే పద్ధతులు అన్నీ బాగుండేది, అన్ని రకాలుగా బాగున్నారు వీళ్ళు అనుకున్న సంబంధానికి మాత్రం కళ్ళు మూసుకుని ఇచ్చేయండి. ఇది నేను ఇచ్చే చిన్న సజెషను. ఆ పిల్లాడి బాధ నాకు అర్థమైంది. నువ్వు డెబ్బై ఏళ్ళు వచ్చినా కూడా నీకు ఇవ్వటానికి, కట్నంగా ఇవ్వటానికి ఏమీ సంబ సంపాదించలేకపోయావు, కానీ నేను పాతికేళ్ళకి కోట్లు సంపాదించాలా నీ కూతురుని చేసుకోవడానికి అని చెప్పేసి అబ్బాయి పోస్ట్ పెట్టాడు. నాకు బాధ అనిపించింది. నిజమే కదా, ఆడపిల్లల్ని సంపాది పెంచి పోషి పెంచుతున్నారు అందరూ, అందరూ అంతే. మగపిల్ల ఆడపిల్లలు అయితే మీరు పోషిస్తున్నారు, పెంచుతున్నారు, కష్టపడి చదివిస్తున్నారు. మగపిల్లాడిని కూడా అంతకన్నా పద్ధతుల్లో పెట్టి కష్టపడి ఎవరైనా కూడా అలాగే చదివిస్తారు. వాళ్ళు ఏం సూపర్ మార్కెట్లో దొరకరు మనం మంచి చూసి తెచ్చుకోవడానికి. సూపర్ మార్కెట్లో దొరికే పీస్ కాదు. ఒక మంచి మగపిల్లాడు కావాలి అంటే వాడు సూపర్ మార్కెట్లో మాత్రం దొరకడు, డబ్బులు పెడితే దొరకడు. అది మాత్రం ఆలోచించండి. నేను ఇది ఒకటి చిన్న సజెషన్ మాత్రమే. మెట్టినింటికి వెళ్ళే ఆడపిల్ల సుఖపడాలి అంటే మేమందరం చాలా హ్యాపీగా ఉన్నాం. మా మా ఫ్యామిలీలోకి రావటం కూడా చాలా సంతోషం. నేను ఈ ఫ్యామిలీలోకి రావటం, ఇప్పుడు చెప్పాను కదా మా అత్తగారి గురించి. మా సొంత అత్తగారు ఎలా ఉంటారో నాకు తెలీదు, తెలుసు ఒక టెన్ డేస్ మాత్రమే చూశాను పెళ్ళైన తర్వాత. తర్వాత ఈ అత్తయ్యలను చూసే నేను ఇన్ని సంవత్సరాలు నేను ఇలా ఉన్నానంటే అత్తయ్యలు ఈ ఫ్యామిలీ ఇలా రావటం మాత్రమే. దానికి దేనికైనా సాటిస్ఫై అవ్వండి. మనీ ఒక్కటే కాదు, మనీ మన ఆడపిల్ల సుఖపడటానికి డబ్బులు కావాలి. కాకపోతే ఎదటాళ్ళ పిల్లాడు కూడా మనకు అలాగే కదా సంపాదన, ఒక సంపాదన వచ్చి ఒక స్టేజ్కి వచ్చాడు అంటే ఆ తల్లిదండ్రి ఎంతో కష్టపడి పెంచి వాళ్ళకి చదువు చెప్పించి అదంతా ఉంటేనే కదా మగపిల్లాడు చేయగలుగుతాడు. కేవలం అది మాత్రం చూడండి. ఏంటి ఇలా సలహాలు ఇస్తుంది అని చెప్పేసి అనుకోవద్దు. ఇది వచ్చేసి అందరూ పడే బాధే. మగపిల్లాడికి సంబంధాలు దొరకాలంటే చాలా కష్టంగా ఉంది. లక్షలు కోట్లు తీసుకొచ్చి ఏం చేస్తావు నువ్వు? నీకు పెళ్ళిగా పెళ్ళప్పటికే నీకు ఇంట్లో ఇల్లు కావాలి, కారు కావాలి, కోట్ల ఆస్తి కావాలి అంటే అందరూ ఆస్తిపరులు కాదు కదా. వాళ్ళ పిల్లల్ని కష్టపడి చదివించుకున్న వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు మగపిల్లల తల్లిదండ్రులు. అది ఒక్కటి ఆలోచించండి. ఫ్యామిలీ మెయిన్, ముందు ఫ్యామిలీ చూసుకోండి. నీ కూతురు సుఖపడుతుందా లేదా మెయిన్ అది చూసుకోండి. ఆ పిల్లాడు బుద్ధిమంతుడైతేనే నీ కూతురు సుఖపడుతుంది. ఇదేదో క్లాస్ లాగా నేను చెప్పడం లేదు, నా మనసు కనిపించింది నేను చెప్దాం అనుకుని చెప్తున్నాను. బొబ్బట్టు అయితే ఇలా ఉంది. ఈ ధనుర్మాసం పూజలు కానీ ఏదైనా కూడా నేను మా అత్తయ్య గారు, మా వదిన వీళ్ళందరినీ చూసి చూసే నేర్చుకున్నాను. వాళ్ళని చూసి ఇదేంటి ఇలా చేస్తున్నారు కదా మనం కూడా అలా చేసుకుందామని ఇంటెన్షన్తో నేను చేసుకున్నాను. చాలా చూసి నేర్చుకునే ప్రతి ఒక్కళ్ళ దగ్గర ఏదో ఒకటి ఉంటుంది. మంచి తీసుకోండి, ప్రతి ఒక్కళ్ళ దగ్గర మంచి చూడండి, అంతేగాని చెడు నేర్చుకోవద్దు ఏది కూడా. మంచి చూడండి, మంచి నేర్చుకోండి, మంచి ఫాలో అవ్వండి, ఎల్లప్పుడూ పాజిటివ్గా ఉండండి, నెగిటివ్గా మాత్రం మారొద్దు ఎవరు కూడా.
Thank you so much ఈ బొబ్బట్లు ఎంత ఓపికగా మీరు చూసినందుకు thank you. ఈ బొబ్బట్టు అయితే కృష్ణయ్యకి ప్రతి శుక్రవారం మా అత్తగారు, మా వదిన వాళ్ళు వీళ్ళందరూ పెట్టే ప్రసాదం అనమాట. నేను కూడా ఒకసారి మీ అందరికీ చూపిద్దామని చెప్పేసి ఇది ఇలా ట్రై చేశాను. Thank you so much. నచ్చిన వాళ్ళైతే నా నా సజెషన్ నచ్చిన వాళ్ళు కామెంట్ చేయండి. Thank you so much. Thank you.